నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు పంచమి తిథి అండి. అంటే అమ్మవారికి ఇష్టమైన అతి శక్తివంతమైన ఒక రోజు అండి. సాధారణంగా అండి అమ్మవారికి మనం అష్టమి, పంచమి, అమావాస్య, పౌర్ణమి రోజులలో అమ్మవారికి ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటాం. అలాంటి శక్తివంతమైన రోజు ఈరోజు పంచమి తిథి అండి. అంటే ఈరోజు ఆదివారం వచ్చింది కాబట్టి చాలామంది కూడా అక్క అమ్మవారికి పూజ చేయాలి అని అంటే కనుక ఈరోజు నాన్ వెజ్ తినేస్తాం కదా, ఆదివారం నాడు వచ్చింది కదా ఎలాగా అని. నిజంగా అండి ఈ పరిహారం చేయవలసిన వాళ్ళు మీరు నిజంగా ఒకవేళ నాన్ వెజ్ తినేసిన వాళ్ళైనా పర్వాలేదు, లేదంటే కనుక మీరు ఒక పీరియడ్స్లో ఉన్న వాళ్ళైనా కూడా ఈరోజు ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చండి. నిజంగా అమ్మవారిని మనం ఏదైనా సరే ఒక కష్టంతో అమ్మ అని పిలిస్తే, మనం ఏదైనా మన ఇంట్లో ఒక ఫోటో లేకపోయినా సరే, విగ్రహం లేకపోయినా కూడా చాలామంది కూడా అండి, అక్క మేము పీరియడ్స్లో ఉన్నప్పుడు కూడా బాధని తట్టుకోలేక అమ్మవారిని మేము మీరు చెప్పినట్టుగా వజ్రఘోషం అనే ఒక మంత్రాన్ని మేము తలుచుకున్నామక్క, మాకు నిజంగా అమ్మవారు కరుణించారు, మాకు నొప్పి అనేది వెంటనే తగ్గిపోయింది. చాలామంది అండి షోల్డర్ నొప్పి అని వాళ్ళకి ఒంట్లో, పిల్లలకి ఒంట్లో బాగోపోయినా సరే అమ్మవారిని తలుచుకోవడం, ఒక పీరియడ్స్లో ఉన్నా కూడా తలుచుకున్నామక్క, మాకు మైలు ఉంది అయినా సరే మేము అమ్మవారు మాకు చాలా వరకు కూడా తోడుగా ఉన్నారు, మేము చాలా భయపడుతూ ఉండేవాళ్ళం అమ్మవారిని చూసి ఇలా పూజలు చేస్తే కనుక నిష్ఠతో చేయాలి కదా ఎలాగాని, కానీ కష్టమని వచ్చినప్పుడు అమ్మవారిని నమ్మి చేస్తే కనుక మా కష్టాలన్నీ తీరుతున్నాయా కానీ ఎంతోమంది ఎన్నో వందల మంది మెసేజెస్ చేయటం వల్ల మనం చాలా వరకు కూడా కన్ఫామ్గా చెప్తున్నామండి, అమ్మవారికి ఎలాంటి నియమ నిబంధనలు అనేవి లేవు. కానీ పూజ చేసుకునేటప్పుడు దీపారాధన వెలిగించేటప్పుడు పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చేయకూడదు. అంతేకాని ఇలాంటి శక్తివంతమైన పరిహారాలని మీరు ఒకవేళ ఈరోజు నాన్ వెజ్ తిన్నా కూడా చేసుకోవచ్చండి. ఇంకా ఆ పరిహారం ఏంటి అని చూడడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది అండి మన వీడియోస్ చూసి మంచి మంచి కమెంట్స్ పంపిస్తూ ఉన్నారండి, అక్క మీ వీడియోస్ మాకు చాలా ఉపయోగపడుతున్నాయి అని. అందులో పంపించిన భక్తులలో ఈరోజు ఒక వీడియో వీడియోకి వచ్చిన ఒక కమెంట్ను మీకు చదివి వినిపిస్తాను చూడండి ఫ్రెండ్స్. హలో అక్క నమస్కారం, నా పేరు రజని, జై భారత్, వారాహీదేవి నమః. నాకు అమ్మవారు అంటే ఎంతో ఇష్టం అక్క. చెప్పినట్టుగా అమ్మవారిని మీరు మీరు అడిగిన అడిగిన వెంటనే ఇస్తారు అని అన్నారు కదా, అలాగే అమ్మవారికి ఇంకా నేను ఎంతో ఇష్టంతో నేను గత ఆరు నెలలుగా అమ్మవారిని సేవ చేస్తున్నాను. నాన్నకి ఆరోగ్యం బాగా బాగా లేకపోతే అమ్మవారిని తలుచుకున్నానక్క, పూజ అది చేశాను, నాన్నగారికి ఈ రో ప్రేమతో చేశాను. అందువల్ల నాన్నగారికి ఈరోజు ఎంతో వరకు కూడా ఆయన కుదుటపడ్డారు, అంటే కోలుకున్నారు. అమ్మవారికి నిజంగా ధన్యవాదములక్క, మీకు కూడా చాలా ధన్యవాదములు అని చెప్పి ఆవిడ ఒక మెసేజ్ చేశారండి. నిజంగా చూడండి ఫ్రెండ్స్, ఎంతోమంది అమ్మవారిని నమ్మి నమ్మకంతో చేస్తూ ఉన్నారండి. ఎన్నో వేల మందికి మన వీడియోస్ ద్వారా ప్రయోజనం అనేది దక్కింది. అందువల్ల మీరు కూడా ఈరోజు ఈ పంచమి తిథి రోజున మీ కష్టాలన్నీ కూడా తీరడానికి ఒక దారి అనేది కనిపించబోయే ఒక మార్గాన్ని ఈరోజు మనం చేయబోతున్నామండి.
అది ఎలా చేయాలి అనేది చూద్దామండి. ఇంకా ఈరోజు వీడియోలో ఇంకా వీడియోలోకి వెళదామండి. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా సరే పూర్తిగా చూస్తేనే మీకు డౌట్స్ అనేది రాకుండా ఉంటాయండి. ఎంతోమంది చాలామంది కూడా ఆ వీడియో చూ మధ్యలో ఆపేస్తున్నారో ఏమో, కొన్ని డౌట్స్ అనేవి రిపీటెడ్గా అడుగుతూ ఉన్నారండి. అందువల్ల ఉన్నది ఒక ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాలు ఉంటుందండి మన వీడియో. ఒక్కొక్కసారి అంతకంటే తక్కువే ఉండొచ్చు. అయినా సరే పూర్తిగా చూస్తేనే మనం ఎలా చేయాలి పరిహారం అనేది మీకు తెలుస్తుంది. ఇంకా ఈరోజు చేయడానికి పరిహారానికి కావాల్సిన వస్తువు ఏంటి అని అంటే మీరు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. అందులో ఆ పేపర్ మీద మీరు ఒక పసుపు కలర్తో లైట్గా చాలా వరకు కూడా కొంచెం ఒక మందపాటి పేపర్ తీసుకోండి. మీ దగ్గర ఒక బాండ్ పేపర్ కానీ ఉన్న దాంట్లోనే మీరు నోట్బుక్లోనే కొంచెం మరీ పల్చగా లేకుండా ఒక పేపర్ని అంటే వైట్ కలర్ పేపర్ తీసుకొని అందులో మీరు ఒక పసుపు రాయాలండి. మనము ఎందువల్ల తిక్కుగా ఉండే పేపర్ తీసుకోమంటున్నామనంటే ఇందులో ఇవి రాయాలన్నమాట మనం. అందుకోసమని మీరు ఒక కొంచెం పసుపుని ఒక పన్నీరుతో కలుపుకోండి. చాలా పల్చగా కలుపుకొని ఆ పేపర్ అంతా కూడా పసుపుతో రాసేయండి ఫ్రెండ్స్. పసుపుతో రాసేసి దాని మీద ఏం చేస్తారనంటే మీరు ఒక రెడ్ కలర్తో మీరు వీలైతే కనుక మీకు కుంకుమని చక్కగా ఒక పన్నీరుతో కలుపుకొని పలుచగా మీరు ఒక బడ్స్ ఉంటాయి కదా దాంతో కానీ లేదంటే ఒక స్టిక్తో కానీ దేంతో అయినా సరే మీరు కుంకుమతో రాస్తే చాలా మంచిదండి. అక్క కుంకుమ లేదు, మేము కుంకుమతో రాయడం కష్టం అక్క అని అనుకునే వాళ్ళు మీరు మామూలుగా ఒక రెడ్ కలర్ పెన్నుతో అయినా రాసుకోవచ్చు. మీరు నిజంగా పన్నీరుని పన్నీరుతో కుంకుమని కలుపుకొని ఉంగరపు వేలుతో కనీసం ఒక్కసారైనా సరే ఇప్పుడు చూపించబోయే అంటే మీ అందరికీ తెలిసిన చాలామందికి తెలిసిన ఒక అమ్మవారి శక్తివంతమైన అతి శక్తివంతమైన మంత్రం అండి ఇది వజ్రఘోషం. అమ్మవారి సింహ వాహనం పేరే వజ్రఘోషం అండి. అందువల్ల చాలా వరకు కూడా అమ్మవారు మా అమ్మవారిని తలుచుకున్నప్పుడల్లా మనకి గుర్తొచ్చేది ఎవరో తెలుసా అండి? సింహం అండి. సింహాన్ని చూస్తే ఎవరికైనా భయంగా ఉంటుంది. అటువంటి సింహం చేసే పనులు మామూలుగా ఆశ ఆషామాషి పనులు కాదండి. మనం అడిగే ఒక్కొక్క కోరిక కూడా చాలా వరకు కూడా సింహం గర్జిస్తే ఎంత సౌండ్ వస్తుందో, సింహం ఒక పంజా విప్పి అసలు అది పరిగెత్తితే ఎంత ఫాస్ట్గా విషయాలు జరుగుతాయో అలాగే మనం చేసే ఒక్కొక్క పరిహారం కూడా అంత ఫాస్ట్గా జరుగుతుందండి. ఈరోజు ఈ పరిహారం చేసే వాళ్ళకి ఎవరికైనా సరే ఎవరైనా ఎలాంటి సమస్యల్లో ఉన్నా కూడా వాటన్నిటికీ కూడా ఒక మంచి దారి అనేది కనిపిస్తుంది. ఇంకా ఇలాగా మీరు వజ్రఘోషం అని చెప్పేసి ఐదు సార్లు మామూలుగా పెన్నుతో రాసుకున్నా సరే, లేదంటే కనుక కుంకుమతోటి ఒక్కసారి రాసినా కూడా పర్వాలేదు, లేదక్క కుంకుమతో ఐదు సార్లు రాస్తే ఇంకా మంచిదండి. కానీ పసుపు పూర్తిగా పేపర్ అంతా కూడా ఖచ్చితంగా రాయండి. ఆ తర్వాత వజ్రఘోషం అనే మంత్రాన్ని రాసుకోండి రెడ్ కలర్ పెన్నుతో కానీ కుంకుమతో కానీ. ఆ తర్వాత ఏం చేస్తారనంటే ఈరోజు మన ఈరోజు మనకి పన్నెండో తారీఖు అండి. అంటే పన్నెండు అంటే ఒకటి ప్లస్ రెండు అనేది సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే మనకి మూడు అనే సంఖ్య వస్తుంది. నిజంగా ఈ త్రిబుల్ త్రీ అనే ఒక ఏంజల్ నెంబర్తో పాటు మనం వజ్రఘోషం అనే మంత్రాన్ని కూడా రాయబోతున్నాం. అందువల్ల ఒక క్రాస్గా రాసుకోండి. మీరు ఒక పేపర్ మీద పసుపు రాసి మీరు మామూలుగా స్ట్రైట్గా రాయకుండా నేను ఇప్పుడు చూపించినట్టుగా పేపర్ మీద క్రాస్గా రాసుకోండి.
ఎడమ చేతి నుంచి కుడి చేతికి కుడి చేతికి వైపు కిందకి వచ్చేలాగా, లేదంటే కుడి చేతి నుంచి ఎడమ చేతికి వచ్చేలాగా క్రాస్గా మీరు ఎటు నుంచి ఇటు నుంచి అటైనా సరే అటు నుంచి ఇటైనా సరే క్రాస్గా రాసుకోండి. అటు ఇటు కూడా త్రిబుల్ త్రీ త్రిబుల్ త్రీ అనే ఒక ఏంజల్ నెంబర్ని రాయండి ఫ్రెండ్స్. నిజంగా అండి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, కష్టమైన సమస్యలు ఉన్నా కూడా వాటన్నిటికీ కూడా పరిష్కారం అనేది ఒక మూడు రోజుల్లో తీరడం అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. అంత శక్తి ఉందండి ఈ త్రిబుల్ త్రీ అనే నెంబర్కి. ఈ త్రిబుల్ త్రీ అనే నెంబర్ని కూడితే నైన్ వస్తుందండి. అంటే నవగ్రహాల సాక్షిగా మనం త్రిమూర్తుల సా త్రిమూర్తుల సాక్షిగా అంటే మూడు అనే సంఖ్యను మనం వాడుతున్నాం. ఈరోజు మనం సింగిల్ డిజిట్లో అంటే పన్నెండు అనే తేదీని డిజిట్లో మార్చి మనం చేస్తున్నాం కాబట్టి మూడు అనే సంఖ్యకి కూడా చాలా శక్తి ఎక్కువ అండి. అందువల్ల మనం నవగ్రహాలను కానీ త్రిమూర్తులను తలుచుకుంటున్నాము, అమ్మవారి ముందు ఈ పరిహారం చేస్తున్నాము, వజ్రఘోషం అనే మంత్రాన్ని ఉపయోగిస్తున్నాము, పసుపు కుంకుమలను ఉపయోగిస్తున్నాము. కాబట్టి ఖచ్చితంగా మీ కోరికలన్నీ కూడా ఈరోజు సమస్యలకి ఒక దారి అనేది ఖచ్చితంగా కనిపిస్తుందండి. మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు చేస్తున్నారనుకోండి, వెంటనే అండి మీకు ప్రతిఫలం అనేది కనిపిస్తుంది. ఇంకా అలా రాసిన పేపర్ని ఈ రోజు అంతా కూడా మీరు అమ్మవారి దగ్గరికి వెళ్ళగలిగితే, అంటే నాన్ వెజ్ తినకుండా చేసుకునే వాళ్ళైతే మీరు అమ్మవారి దగ్గర అంటే మీ పూజ గదులు ఎక్కడైనా దీపారాధన కామాక్షి అమ్మవారి దీపం ఉన్నా సరే, లేదంటే ఒక ఫోటో కింద అయినా సరే ఈ పేపర్ని మీరు పెట్టండి, పూజ గదిలో పెట్టండి ఫ్రెండ్స్. అలా పెట్టిన తర్వాత ఈ రోజు అంతా కూడా మీరు పూజ గదిలో ఉంచేయండి. అక్క మేము ఈరోజు పూజ గదిలోకి వెళ్ళకూడదు, మీరు నాన్ వెజ్ తిన్నా పర్వాలేదు, పూజ పీరియడ్స్లో ఉన్నా పర్వాలేదు అని అన్నారు కదా, అలాంటప్పుడు పూ పీరియడ్స్లో వాళ్ళండి మీరు ఈరోజు మూడో రోజు అనుకోండి, మూడో రోజు మేము స్నానం చేసేసాం అక్క అని అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. ఒకవేళ నాన్ వెజ్ తినేసారనుకోండి రాత్రిపూట చేసుకోండి ఫ్రెండ్స్ ఈ పరిహారాన్ని. ఇంకా అలా చేసిన వాళ్ళైనా కూడా మామూలుగా మీరు చేతిలో చక్కగా సోప్ వేసుకొని వాష్ చేసేసుకొని ఈ పరిహారాన్ని చేసి ఆ పేపర్ని మీరు పూజ గదిలో పెట్టచ్చు. లే ఈ రోజు అంతా కూడా ఉంచేసి రేపు అంటే అండి రేపు పొద్దున మీరు ఎప్పుడైనా సరే రేపు పొద్దున కానీ సాయంత్రం కానీ మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఆ పేపర్ని తీసి మీ పర్సులో పెట్టుకోండి ఫ్రెండ్స్, మనీ పర్సులో పెట్టుకోండి. నిజంగా డబ్బు పరంగా వచ్చే సమస్యలు కానీ, మీకు బయట వాళ్ళ నుంచి వచ్చే సమస్యలు కానీ, దేని నుంచి అయినా సరే ఈ పేపర్లో రాసిన ఈ వజ్రఘోషం అనే మంత్రం అనేది మిమ్మల్ని కాపాడుతూ ఉంటుందండి. ఈ త్రిబుల్ త్రీ ఏంజల్ ఏంజల్ నెంబర్కి కూడా చాలా శక్తి ఉంది. అందువల్ల మీ సమస్యలన్నీ కూడా తీరతాయి. వెంటనే మీరు ఈ పరిహారాన్ని చేసి మీరు కమెంట్స్లో చెబుతారు చూడండి ఫ్రెండ్స్, నిజంగా మీరు wow అనే ఒక మాట చెప్పారక్క, మాకు అలాగే జరిగిందక్క అని ఆశ్చర్యపోతారండి మీరందరూ కూడా. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.